జగిత్యాల జిల్లా dharmapuri ప్రభుత్వ ఆసుపత్రిని విప్ MLA adluri laxman Kumar తనిఖీ చేశారు. జనరల్ డయాలసిస్తో పాటు ఓపీ వార్డులను పరిశీలించారు. పేషెంట్లకు అందిస్తున్న వైద్య సేవల వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రైవేటు ఆసుపత్రులకు ధీటుగా ప్రభుత్వ దవాఖానాల్లో వైద్య సేవలు అందిస్తున్నట్టు తెలిపారు. ఈ ఆసుపత్రుల్లో అన్ని రకాల జ్వరాలకు సంబంధించిన మెడికల్ టెస్ట్ కిట్లు, మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయన్నారు. ఆసుపత్రిలో వైద్య సిబ్బంది కొరత ఉందని, బెడ్స్ సంఖ్య పెంచాలని అధికారులు తన దృష్టికి తీసుకురాగా త్వరలో సమస్యలను పరిష్కరిస్తారని హామీ ఇచ్చారు. మాతా శిశు ఆసుపత్రిని వీలైనంత త్వరగా ప్రారంభించేందుకు తగిన చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్యాధికారులతో పాటు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
పేషెంట్లు సుమారు రోజుకు 140, 130 మంది ఓపీ అవుట్ పేషెంట్స్ వచ్చి ఇక్కడ డాక్టర్ల దగ్గర వాళ్ళకి జ్వరాలు కానీ వారికి ఉన్నటువంటి ఇబ్బందులు కానీ డాక్టర్లు అటెండ్ కావడం జరుగుతుంది. మరి వారికి సంబంధించినటువంటి పేషెంట్స్కు సంబంధించినటువంటి మెడికల్ పరంగా ఇక్కడ ఇబ్బంది జరగకుండా, అదేవిధంగా ల్యాబ్లో టెస్టింగ్ సంబంధించిన డెంగ్యూ పరీక్షలు చేసే విషయంలో కూడా ఇబ్బంది జరగకుండా, మెడికల్ పరంగా డాక్టర్స్ ఏదైతే ఆ మందులు ఇచ్చే విధంగా మరి అక్కడ ఉన్నటువంటి అధికారులతో స్టాఫ్తో మాట్లాడడం జరిగింది. ఏమున్నా కూడా ప్రజలకు ఇబ్బంది కాకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటయ్యే విధంగా మేము వారి ద్వారా ఆదేశాలు ఇప్పిస్తామనే విషయాన్ని మనవి చేసుకుంటూ, ఇప్పుడే నేను ఈరోజు వచ్చిన సందర్భంగా ఒక హోంగార్డ్ని అరేంజ్ చేసే విధంగా.